జల్సాలకు అలవాటు పడ్డ ఆ ముగ్గురు యువకులు తొలుత గంజాయికి బానిసై క్రమంగా గంజాయి సరఫరాని వృత్తిగా మార్చుకొని సరిహద్దులు దాటి మరీ తక్కువ ధరకు గంజాయిని తీసుకొచ్చి కరీంనగర్, వేములవాడ ప్రాంతాలు అమ్ముతూ జల్సాలకు పాల్పడుతున్న వీరిని తిమ్మాపూర్ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్న ఘటన కొత్తపల్లి రాజీవ్ రహదారిపై చోటు చేసుకుంది. వీరిని అదుపులోకి తీసుకుని విచారించగా ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయి. సోమవారం ఎల్ఎండి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తిమ్మాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గడ్డం సదన్ కుమార్ వివరాలను వెల్లడించారు. ఆదివారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో పక్కా సమాచారం మేరకు ఎల్ఎండి ఎస్ఐ శ్రీకాంత్ ఆధ్వర్యంలోని సిబ్బంది కొత్తపల్లి ఎక్స్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న సమయంలో ముగ్గురు యువకులు కేటీఎం బైక్ మీ కరీంనగర్ వస్తుండగా బైక్ ఆపి తనిఖీ చేశారు. వారి వద్ద ఉన్న బ్యాగులో ఐదు కిలోల గంజాయి లభించగా వారిని వెంటనే అదుపులోకి తీసుకుని విచారించారు. వేములవాడ మండలం నాగయ్యపల్లి గ్రామానికి చెందిన గొంటి నగేష్ బన్నీ, కోనరావుపేట మండలం మట్టిమల గ్రామానికి చెందిన చెప్యాల సాత్విక్ సన్నీ, వేములవాడ అర్బన్ కాలనీకి చెందిన కుద్దడి భరత్ చింటూలు గంజాయి తాగుడికి అలవాటు పడి క్రమంగా గంజాయి నమ్మి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వీరి ముగ్గురు నాలుగు రోజుల క్రితం కేటీఎం ద్విచక్ర వాహనంపై ఒడిశాకు వెళ్లి అక్కడ గంజాయి తక్కువ ధర కొని తిరిగి వస్తున్న క్రమంలో కొత్తపల్లి ఎక్స్ రోడ్డు వద్ద వీరిని పట్టుకున్నట్లు సీఐ తెలిపారు. వీరి వద్ద నుంచి ఐదు కేజీల గంజాయి మరియు కేటీఎం బైక్, ఒక మొబైల్, గంజాయి రవాణా చేసేందుకు వినియోగించిన బ్యాగ్ స్వాధీనపరుచుకుని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించినట్టు తెలిపారు. చాకచక్యంగా వ్యవహరించి గంజాయి విక్రేతలను పట్టుకున్న ఎస్ఐ శ్రీకాంత్ పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు. యువత మత్తు పదార్థాలకు బానిస కావద్దని ఆయన సూచించారు.
దాన్ని ఇచ్చినాం, ఏమేమి సీజ్ చేసినాం? ఐదు వేలు
ఐదు వేలకు ఐదు కేజీలు. ఐదు కేజీలు అంత తక్కువ.
నుంచి పరిధిలోని కొత్తపల్లి క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానంగా కనబడి వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేస్తే మా ఎస్ఐ గారు సిబ్బంది వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళను డీటెయిల్గా ఇంటరాగేట్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక బ్యాగు, ఆ బ్యాగ్లో గంజాయి కూడా చూసి ఇమీడియట్గా వాళ్ళకు పక్కన తీసుకొని రెవెన్యూ సిబ్బందిని పంచులుగా వాళ్ళను పిలిపించుకొని వాళ్ళ సమక్షంలో ఇంటరాగేట్ చేస్తే వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఇంతకుముందు వాళ్ళు గంజా తాగడానికి బానిసై అదే మత్తులో ఉండి జలసాలకు వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా మార్చుకున్నారు. పని చేయకుండా డబ్బులు ఎట్లా సంపాదించాలనే ఉద్దేశంతో తక్కువ చీప్ రేట్కి ఎక్కడ దొరుకుతుంది అనుకుని వాళ్ళు వాళ్ళకు తెలిసిన వాళ్ళ ద్వారా మా అనుకొని వాళ్ళు ఒరిస్సా వెళ్ళడం జరిగింది. ఫోర్ డేస్ బ్యాక్ ముగ్గురు ఒకటే బైక్ మీద, కేటీఎం బైక్ మీద ఒరిస్సాకి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తి మీద దగ్గర నుంచి ఐదు వేలు చెల్లించి ఐదు కేజీల బంగారం సారీ గంజాయి తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి పోలీసుల కంటపడకుండా పోలీసులను తప్పించుకుంటూ వాళ్ళు కరీంనగర్, సిరిసిల్ల మరియు కొన్ని ప్రాంతాల్లో అమ్మడం గురించి వచ్చే క్రమంలో మాకు నమ్మదగ్గ సమాచారం మేరకు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళను ఈరోజు అరెస్ట్ చూపించి రిమాండ్ తరలిస్తున్నాము. దీనిలో చాకచక్యం ప్రదర్శించిన మా సిబ్బందిని మా అధికారులు మేము కూడా అభినందిస్తున్నాం. దీనిలో ఒక బైకు, ఫోను మరియు ఐదు కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. తర్వాత వీళ్లకు వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారా లేకపోతే ఇంకెవరెవరికి కాంటాక్ట్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా వాళ్ళ డేటా మేము అనలైజ్ చేస్తున్నాము. ఇంకేమన్నా వివరాలు ఉన్నా మేము తర్వాత వెల్లడిస్తాం. అంటే ఈ సందర్భంగా తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే పిల్లలు డ్రాప్ అవుట్ అయ్యి పని పాట లేకుండా తిరుగుతున్నారో డెఫినెట్గా వాళ్ళకు మళ్ళా చెడు సోపతి చేసే అవకాశం ఉంది. వాళ్ళ మీద ఒక దృష్టి పెట్టి ఏవైతే intermediate drop out, tenth drop out ఉన్నారో వాళ్ళను డైవర్ట్ చేస్తే కొంత మనము నేరం ప్రవృత్తి నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. లేదు వాళ్ళని అట్లనే వదిలేస్తే వాళ్ళకు ఏం చేయాలో తోయక ఇట్లా ఫ్రెండ్షిప్, బ్యాడ్ ఫ్రెండ్షిప్ చేసి ఇట్లా కేసుల పాలవుతున్నారు, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు, డ్రగ్స్ అమ్మేటువంటి స్థాయికి వస్తున్నారు. కాబట్టి ఒక దృష్టి పెట్టి తప్పకుండా మాకు ఇనిషియల్ స్టేజ్లో సమాచారం ఇస్తే వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తాం, వాళ్ళకి సంబంధించినటువంటి ఫర్దర్ స్టెప్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత తల్లిదండ్రులు అలర్ట్ ఉండాలి. తర్వాత స్టూడెంట్స్ కూడా ఎవరితో స్నేహం చేస్తాం చేయడం అని కూడా వాళ్ళు తెలుసుకోవాలి. కొన్నిసార్లు తెలియక వాళ్ళతో మీరు స్నేహం చేయడం వల్ల ఒక్కోసారి తెలియకుండా కూడా మీ మీద ఇట్లాంటి కేసులు కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత అలర్ట్గా ఉండాలని హెచ్చరిస్తున్నాను.
ప్రభుత్వం.